ఉగ్రదాడి వేళ మానవత్వం, హిందూ టూరిస్టులను కాపాడి ప్రాణాలు కోల్పోయిన ముస్లిం. దక్షిణ కాశ్మీర్లోని అనంతనాగ్ జిల్లాలోని పహల్గాం కొండ ప్రాంతంలోని బైసరన్లోని పచ్చని పచ్చిక బయలలో నిన్న జరిగిన ఉగ్రవాదుల దాడిలో దాదాపు 28 మంది పర్యాటకులు ప్రాణాలు కోల్పోయారు. పదుల సంఖ్యలో జనం గాయపడ్డారు. వీరిలో కొందరి పరిస్థితి ఇంకా ఆందోళనకరంగానే ఉంది. అయితే ఈ ఉగ్రవాదిపై యావత్ భారతావని మండిపడుతోంది. ఇలాంటి సమయంలో ఉగ్రదాడి సమయంలో చోటు చేసుకున్న ఓ ఘటన మానవత్వానికి మచ్చు తునకగా నిలిచింది. నిన్న పహల్గాంలో ఉగ్రదాడి సమయంలో భయభ్రాంతులకు గురైన పర్యాటకులపై ఉగ్రవాదులు బుల్లెట్ల వర్షం కురిపిస్తూ ఉండగా ఒక వ్యక్తి తన కోసం కాకుండా ఇతరుల కోసం జీవితం మరణం మధ్య నిలబడాలని నిర్ణయించుకున్నాడు. స్థానికంగా గుర్రపు బండి తోలుకునే 28 ఏళ్ల సయ్యద్ ఆదిల్ హుస్సేన్ షా ఉగ్రవాద దాడి సమయంలో ఒక సమూహ పర్యాటకులను రక్షించడానికి తన ప్రాణాలను తృణప్రాయంగా అర్పించేశాడు. ఈ దాడి జరుగుతున్న సమయంలో తమ మతాన్ని చెప్పమని ఉగ్రవాదులు హిందువుల్ని బలవంతం చేస్తున్న వేళ ఆదిల్ హుస్సేన్ వారికి దగ్గరగా వెళ్లి రైఫిల్ లాక్కునేందుకు ప్రయత్నించాడు. దీంతో ఉగ్రవాదులు టూరిస్టులపై కాల్పులు జరపకుండా అడ్డుకునే ప్రయత్నం చేశాడు. తద్వారా చాలా మంది అక్కడి నుంచి పారిపోయేందుకు సహకరించాడు. ఇదంతా గమనిస్తున్న తీవ్రవాదులు ఆదిల్ హుస్సేన్ను అదే రైఫిల్తో కాల్చి చంపారు. అక్కడ కాల్పులు జరుగుతున్న సమయంలో పారిపోవడానికి బదులుగా ఆదిల్ ఉగ్రవాదుల్లో ఒకవైపు తిరిగి దూసుకెళ్లి ఆయుధాన్ని లాక్కుని వెళ్లడానికి ప్రయత్నించాడని, పర్యాటకులు తప్పించుకునే అవకాశం కల్పించిన క్షణంలో అతను వారి చూపు మళ్లించేందుకు ప్రయత్నించాడని ప్రత్యక్ష సాక్షులు తెలిపారు. కానీ ఈ ప్రయత్నంలో అతను విజయం సాధించలేకపోయినా చాలామంది హిందువుల్ని కాపాడగలిగాడు. కానీ తన ప్రాణాలు కోల్పోయాడు. ఆదిల్ హుస్సేన్ విషాద మరణం అతని కుటుంబాన్ని దుఃఖంలో ముంచెత్తింది. తమకు న్యాయం చేయాలని అతని తల్లి కన్నీరు పెడుతోంది. ఆదిల్ తమకున్న ఏకైక అండ అని, అతను గుర్రాలపై స్వారీ చేసి కుటుంబానికి డబ్బు సంపాదించేవాడని తల్లి ఏడుస్తూ చెప్పింది. ఇప్పుడు తమకు సాయం చేయడానికి మరెవరూ లేరనింది. అతను లేకుండా తామేం చేయాలో తెలియడం లేదని ఆవేదన వ్యక్తం చేసింది. దీంతో ఆదిల్ హుస్సేన్ అంత్యక్రియల్లో జమ్మూ కాశ్మీర్ ముఖ్యమంత్రి ఒమర్ అబ్దుల్లా పాల్గొని వారి కుటుంబానికి ధైర్యం చెప్పారు. అనంతనాగ్ జిల్లాలోని హపత్నార్లో సయ్యద్ ఆదిల్ హుస్సేన్ షా కుటుంబ సభ్యులతో మాట్లాడి వారికి అన్ని విధాలుగా అండగా ఉంటామని హామీ ఇచ్చారు.